హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను పల్లీల పొడి ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. దానికోసం మందంగా ఉన్నటువంటి పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అర కేజీ పల్లీలు తీసుకున్నానండి. ఇక్కడ అర కేజీ పల్లీలని కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. అవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి పది నుంచి పద్నాలుగు ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి అంతగా కారం లేవు, అందుకోసం ఎక్కువ వేసుకున్నానండి. కారం ఉన్నాయి అంటే కనుక వాటిని ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేయాలండి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకుంటున్నానండి, లేకపోతే నల్లగా అయిపోతాయి, అప్పుడు టేస్ట్ చేదుగా వస్తుంది. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నానండి. అయితే ఖచ్చితంగా జీలకర్ర వేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే టేస్ట్ అంత తెలీదు. జీలకర్ర వేస్తే మంచి సువాసన వస్తుందండి జీలకర్ర వెల్లుల్లి వల్ల, అందుకోసం ఈ రెండు కూడా స్కిప్ చేయకండి. తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర వేగిన తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు అండి. ఇది కూడా కరివేపాకు మీకు ఆప్షనల్ అండి, ఎక్కువ వేసుకుందాం అనుకుంటే కనుక కరివేపాకు కరివేపాకు ఫ్లేవరే ఎక్కువైపోతుంది, అందుకోసం నేను ఇక్కడ రెండు రెబ్బలు మాత్రమే వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ప స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను వీటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు పల్లీలు ఆయిల్తో కూడా ఫ్రై చేసుకోవచ్చండి, కానీ పొడి పొడిగా రాదండి, అందుకోసం నేను ఆయిల్ లేకుండా ఫ్రై చేశాను. తర్వాత అదే మిక్సీ గిన్నెలోకి పది రెబ్బల వెల్లుల్లిపాయలు, తర్వాత చల్లారినటువంటి ఎండుమిరపకాయలను కూడా తీసి మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. అయితే నేను తీసుకున్నటువంటి క్వాంటిటీకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ పడుతుందండి. నేను అంచనాగా చేత్తో వేస్తున్నాను, కానీ టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా టూ అయితే సరిపోతాయి. దీన్ని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మెత్తగా చేసుకుంటేనే మనకి అన్నీ కరెక్ట్గా తెలుస్తాయండి. కొంచెం బరకగా చేస్తే మళ్ళీ తర్వాత కారం ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఆ తర్వాత నేను ఇది మెత్తగా మిక్సీకి పట్టుకున్న తర్వాత పల్లీలని పొట్టు తీసి బాగా పెట్టుకున్నటువంటి పల్లీలని సగం తీసుకొని వేసుకొని మిక్సీ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒకవేళ ఉప్పు కారం కనుక ఎక్కువ తక్కువైనా కానీ మనం సరి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు నేను దీన్ని టేస్ట్ చూసానండి. కొంచెం ఉప్పు కారం కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, అందుకని నేను మిగతా పల్లీలను కూడా వేసుకున్నాను. ఒకవేళ మన అంచనా తప్పిందనుకోండి, ఈ టైంలో మనం సరి చేసుకోవచ్చు. అంటే ఒకవేళ తక్కువైనా పర్వాలేదు కానండి, ఎక్కువైతే మనం తినలేం కదండి, అందుకోసం. ఇంకా చూడండి, ఇలాగా కలవలేనటువంటి ఎండుమిరపకాయల పేస్ట్ కూడా ఉండిపోయింది కదా, అందుకోసం నేను వేయాల్సిన దానికంటే కొంచెం ఎక్కువగానే వేసానండి పల్లీలు. అప్పుడు కరెక్ట్గా సరిపోయినాయండి. ఒకవేళ సరిపోకపోయినాయి అనుకోండి, ఉప్పు కారం సరిపోకపోతే రెండు ఎండుమిరపకాయలు వేయించుకొని ఇలాగ మిక్సీ చేసుకోవచ్చు. అందుకోసం నేను పల్లీలన్నింటినీ ఒకేసారి వేసుకోవట్లేదు.
చూసారు కదా, కలవలేనటువంటి ఆ ఎండుమిరపకాయల పొడిని కూడా తీసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుందామని మిక్సీ గిన్నెలోకి వేసుకుంటున్నాను ఇలాగా. అయితే మరీ మెత్తగా పట్టితే అంత బాగోదండి టేస్ట్, కొంచెం బరకగా పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం నేను పల్లీలు పల్లీలు అలా ఉంటే కనుక తీసేస్తున్నాను, కానీ మరీ మెత్తగా అయితే పట్టట్లేదండి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా పట్టుకోండి. చూసారు కదా, ఇలాగా మిగతా పల్లీలని కూడా ఇలా మిక్సీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కూడా బాగా కలిసేటట్టుగా చూసుకొని తర్వాత మళ్ళీ టేస్ట్ చెక్ చేసుకున్నానండి. ఇలాగా ప్లేట్లోకి బాగా ఆరేసుకున్నట్టు పెట్టి ఒక పది నిమిషాలన్నా బయటను వదిలేసాం అనుకోండి, ఆ వేపర్ అనేది వెళ్ళిపోయి అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. దాన్ని గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది.